అందరికీ నాదొక విన్నపం. జనవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు భీమా కోరేగాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి విజయ్ దివాసు స్ఫూర్తిగా ఏటూరు నాగారంలో జరిగినటువంటి అంతర్గత సమావేశం అంతర్గత సమావేశం ఒక పాతిక మందితో జరుపుతూ ఉంటే అనుమతి లేకుండానే శివమాల అయ్యప్పమాల ఉన్న వాళ్ళు లోపలికి ప్రవేశించి ఆ సమావేశాన్ని చిందరవందర చేసి ఆ సమావేశాన్ని ధ్వంసం చేశారు. దళితులు మీరు ఇలాంటి సమావేశాలు ఈ ఏరియాలో మా దగ్గర పెట్టుకోవద్దు అని చెప్పేసి నిర్వాహకులైనటువంటి కొండగొర్ల రాజేష్ పైన దాడి చేశారు. నన్ను ప్రసంగించకుండా భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా నన్ను అడ్డుకున్నారు. బలవంతంగా అక్కడి నుంచి వెళ్ళిపోవాలని బలవంత పెట్టారు. ఎప్పుడో రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ పంతొమ్మిదిలో ప్రసంగించిన అంశాన్ని మళ్ళీ గుర్తు చేసి, ఒక సంవత్సరం కంటే ముందు జరిగిన దాన్ని మళ్ళీ గుర్తు చేసి మళ్ళీ బలవంతంగా క్షమాపణ చెప్పించుకున్నారు. అలాగే ఆ వాక్యాలు వెనక్కి తీసుకోవాలని, లేదంటే చంపేస్తామని బెదిరించారు. కుర్చీలు చిందరవందరగా ఇసిరేశారు. నేను నా భార్య పిల్లలు ప్రమా ప్రమాదంలో ఇరుక్కున్నాము. అక్కడ నుంచి బయటకు వచ్చి కారు ఎక్కుతుంటే చుట్టూ గుమిగూడి ఆ కారుని ధ్వంసం చేయాలని గట్టిగా గుద్దారు. డోర్ తీసి బయటికి రారా, నిన్ను తంతామని అన్నారు. సారీ చెప్పినప్పటికీ, వాక్యాలు వెనక్కి తీసుకున్నప్పటికీ, మాట్లాడకుండానే బయటికి బయలుదేరి వచ్చినప్పటికీ శాంతించకుండా మాపై దాడికి కుట్ర చేశారు. ఆ క్రమంలో మేము కారు తీసుకొని బయటకు వచ్చాక అక్కడ ఏదో బైక్ కింద పడితే ఆ దెబ్బ మేమే అయ్యప్ప స్వామిలో మిక్కిలిపోయామని చెప్పి తప్పుడు ప్రచారం చేశారు. మా వెనకాల హెచ్ జెడ్ మరియు పల్సర్ బైకు, ఇంకొకరి మూడు బైకులు మా వెనకాల వెంటాడుతూ వచ్చాయి. మేము ప్రాణభయంతో వస్తూ ఒక గుంతలు ఉన్న రోడ్డు దగ్గర, అదొక వాగు దగ్గర చెట్టుకు ఢీకొన్నాము. ఏ ఇన్ టైంలో ఎయిర్ బెలూన్స్ ఓపెన్ అవ్వడం వల్ల ప్రాణాలతో బయటపడ్డాము. ఇది ఇలా ఉండగా మేమే గాయం చేశామని మా సమావేశం దగ్గరకు వచ్చి డిస్టర్బ్ చేసినటువంటి వాళ్ళు ప్రాణభయంతో మేము బయలుదేరిన మేము దీన్ని కావాల్సుకొని పత్రికల వాళ్ళు, టీవీల వాళ్ళు వక్రీకరించి రాశారు. తర్వాత అక్కడ జరిగిన అన్ని వీడియోలు కూడా bairi naresh YouTube ఛానల్లో నేను పెట్టాను. ఏ ఒక్కటి కూడా ఎడిట్ లేకుండా మీరే చూడండి. దీన్ని వక్రీకరిస్తున్నారు. నాపై దాడిని, నా వాహనంపై దాడిని, భయాందోళనకు గురి చేసినటువంటి వారిని ఖండించాల్సిందిగా మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇది కేవలం నాపై జరుగుతున్న దాడి కాదు, భావ ప్రకటన స్వేచ్ఛపై జరుగుతున్న దాడి, లేదా ప్రజల్ని చైతన్యపరిచేటువంటి కార్యక్రమాల మీద జరుగుతున్నటువంటి దాడి. ఆల్రెడీ డీజీపీ గారికి హైకోర్టు నుంచి నేను కేసు వేసి ఒక డైరెక్షన్స్ కూడా, తీర్పు కూడా వచ్చింది నాకు రక్షణ కల్పించాలని. ఈ పరిస్థితుల్లో ప్రజలు, ప్రజాస్వామికవాదులందరూ నాపై జరిగిన దాడిని ఖండించాలని, అలాగే పత్రికలు, టీవీల్లో తప్పుడు ప్రచారం చేయొద్దని అందరూ మీ మీ పరిధిలో పిలుపునివ్వాలని, పత్రికలకి ప్రెస్ నోట్లు ఇవ్వాలని, సోషల్ మీడియా, వాట్సాప్, ఫేస్బుక్, యూట్యూబ్ల ద్వారా నాపై జరిగిన దాడిని ఖండించాలని. నేను ఎలాంటి ఉద్రేకపూరిత ప్రసంగాలు ఒక మాట కూడా పలకలేదు, ఎవరి మనోభావాలు దెబ్బతీయలేదు, ఎవరిని గాయపరచలేదు. నేను నా నా భావ ప్రకటన స్వేచ్ఛను కోల్పోయాను. అలాగే అక్కడ నిర్వాహకులు అంబేద్కరిస్టులు విజయ్ దివాస్ జరపొద్దని అన్నప్పుడు అది అది కూడా వాళ్ళదే వైలెన్స్. మా సమావేశం దగ్గరికి వాళ్ళు వచ్చి మమ్మల్ని వాళ్ళు డిస్టర్బ్ చేసి మేము వాళ్ళని ఇబ్బంది పెట్టినామని ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు. దీన్ని అందరూ ఖండించాలని హృదయపూర్వకంగా మిమ్మల్ని కోరుతున్నాను. గతంలో అంటే ఇదే రోజు నేను జైల్లో ఉన్నాను.
ఎవరికి తోచినట్టు వాళ్ళుగా తప్పుడు ప్రచారం చేశారు, నిజాన్ని దాచిపెట్టారు. ఏదో bjp వారితో స్వాత ఓట్లో స్వేతి ఓటల్లో వెళ్ళాడని, కుట్ర చేశాడని, ఈటల రాజేందర్ అని ఏమో ఏమో అన్నారు. ఇప్పుడు మంచి గవర్నమెంట్, ప్రజా గవర్నమెంట్ వచ్చింది, కాంగ్రెస్ పాలన వచ్చింది. అలాగే నేనైతే ఏ రాజకీయ పార్టీ అనుబంధం కాదు, అలాగే ఏ కుల మతాలను భుజానేసుకొని తిరిగే వ్యక్తిని కాదు. కాబట్టి నాపై జరిగిన దాడిని ప్రతి ఒక్కరూ ఖండిస్తూ పేపర్ స్టేట్మెంట్ ఇవ్వాలని, ఖండిస్తూ మీ మీ పరిధిలో ప్రచారం చేయాలని, వాస్తవాన్ని ప్రజలందరికీ చేరవేయడానికి మీరందరూ సహకరించాలని, నేను నా ఊపిరి ఉన్నంత వరకు నేను నమ్మిన సిద్ధాంతానికి, విలువలకి, మూఢనమ్మకాల నిర్మూలనకి పనిచేస్తానని, ప్రజల్ని చైతన్యపరచడానికి బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ ఆలోచనతో ముందుకు సాగుతానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.